హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని బాబావారిని కోరుకుంటున్నారు. మా ఇంట్లో మొత్తం బాబామయమేనండి, సాయిమయమే. ఎక్కడ చూసినా ఫోటోలు ఉంటూనే ఉంటాయి. నేను కిచెన్లో ఇలా అల్మార్లో కూడా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కడున్నా నేను ఆయనతో మాట్లాడేయడానికి వీలుగా అన్నట్టుగా పెట్టుకుంటూ ఉంటాను. అయితే ఈరోజు మార్నింగ్ నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ అయితే బయట తెచ్చుకున్నాము, పప్పులు అయితే పోసాను అనమాట. ఇక వాటి పని చూడాలి ఆఫ్టర్నూను. అయితే ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బట్టలు పైన ఆరేసి రావాలన్నమాట. ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకులే, టిఫిన్ పని కూడా లేదు కదా అని చెప్పనేసి నేను రైసు పాలు అయితే పెట్టేశాను. వచ్చిన తర్వాత కర్రీ సంగతి చూద్దాంలే అనేసి ఇంకా మేడపైకి అయితే వెళ్తున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతే చాలు. వాళ్ళు వెళ్ళిపోయినాక వన్ అవర్ పడుతుంది, one hour one and half hour పడుతుంది ఖచ్చితంగా నా పని అంతా కంప్లీట్ అవ్వడానికి. అప్పుడు వంట అనమాట. చూసారా, మాకు ట్యాంక్లోంచి ఇలా ఓవర్ఫ్లో అయిపోతాయి వాటరు. వాళ్ళు ఇక ఎన్నిసార్లు చెప్పినా దానిలో బాల్ వేస్తారు కానీ అది అయితే ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు విరిగిపోయి మళ్ళీ అలా వాటర్ పోతూ ఉంటాయి. ఇంకా వాటరే నేను మొక్కలకైతే మార్నింగ్ ఈవినింగ్ వేస్తూ ఉంటాను. మా ఇంటి ముందు ఆంటీ కూడా వేస్తారు. ఈరోజు క్లైమేట్ అంతా చాలా చల్లగా ఉందండి. అసలు బట్టలు కూడా ఆరుతాయో ఆరవో అన్నట్టు ఉన్నాయి. కానీ నేనైతే ధైర్యం చేసి ఉతికి ఆరవేసాను అనమాట. లేట్ అయితే ఒకరోజు లేట్ అయితే ఎక్కువైపోతున్నాయి, లేదంటే అలా బద్ధకం అలాగా అయిపోతుంది అనమాట. అందుకే ఎప్పుడెప్పుడు బతికించకుండా ఉతికేసుకోవడం బెటర్ కదా. ఏదన్నా రీజన్ ఉంటే ఉతకలేకపోయాను అన్నది అయితే ఓకే, కాబట్టి ప్రతిసారి అలా బద్దకించడం కరెక్ట్ కాదని చెప్పనేసి తక్కువగా ఉన్నప్పుడు ఉతికేసుకోవాలి కదా, అందుకని ఉతికేసాను అనమాట. అయితే నాకు ఈ రోజుల్లో అనిపించిన విషయం ఏంటంటే, ఈ రోజుల్లో ఎవరి మీద ఎక్కువగా ప్రేమ అనేది ఎక్కువగా పెంచుకోకూడదు అనమాట. అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా సరే ఎవరైనా సరే. బాబా తత్వంలో కూడా నేను నేర్చుకున్నది అదే. అంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళ మీద ప్రేమ ఉండకూడదా అని కాదు, ప్రేమ ఉండాలి, ప్రేమతో పాటు బాధ్యత కూడా ఉండాలి. దానికి సంబంధించి ఆధ్యాత్మికత కూడా మనకి కొంత తెలిసి ఉండాలి. అప్పుడు మనకి ప్రేమ ఎందుకు ఉండకూడదు, ప్రేమ ఎందుకు పెంచుకోకూడదు అనే విషయం తెలుస్తుంది. చిన్నప్పుడు, నా చిన్నప్పుడు కాదు, పెళ్లి కాకముందు మా అమ్మ ఒక మాట చెప్పేవాళ్ళు. అది మనం పుట్టిన తర్వాత ముందు తల్లిదండ్రుల మీద ఆధారపడతాము, కొంత వయసు వచ్చి పెళ్ళయ్యేటప్పుడు భర్త మీద ఆ ప్రేమ అనేది మళ్ళుతుంది. తర్వాత కొంతకాలానికి పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల మీదకి ఆ ప్రేమ అనేది మళ్ళుతుంది. ఇంకా తల్లిదండ్రుల మీద చిన్నప్పుడు ఉన్నంత మనకి కాస్త అనేది బాధ్యతలు బట్టి మారుతూ ఉంటుందన్నమాట. అంటే తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండదు అని చెప్పను, కాకపోతే మనకి బాధ్యత అనేది వచ్చేటప్పటికి వాళ్ళ మీద కాస్త శ్రద్ధ అనేది తక్కువ అవుతుంది. అది ఎవరికైనా ఆలోచిస్తే అర్థమవుతుంది కదా. అలాగే ఈ రోజుల్లో ప్రేమ అనేది పెంచుకోకూడదు. ఎందుకంటే పెంచుకున్న కాడి నుంచి బాధే తప్పితే వేరేది ఉండదండి. అది ఏ రకంగా అంటే మనము మంచిగా ఇష్టపడి మనం ప్రేమ పంచిన వాళ్ళు మనకు ప్రేమే పంచుతారనేది లేదు. ఎవరు తీరు వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వారిది, ఎవరి నమ్మకం వారిది. అందరూ ఒకే రకంగా ఉంటారు అనేది మాత్రం ఈ రోజుల్లో అసలు జరగటం లేదనమాట.
ప్రేమ మనస్ఫూర్తిగా పంచిన వాళ్ళకి బాధే మిగులుతుంది అంతే, అంతకుమించి ఏమీ మిగలదు. ఏమీ ఆశించకుండా నిస్వార్థ ప్రేమ చూపించినా కూడా బాధే మిగిలితే ఇంకెలా ఉంటుంది? అందుకే ఆ ఉద్దేశం బట్టి అసలు ఈ రోజుల్లో ప్రేమ పెంచుకోకూడదు. అది ఇంకొక రకంగా కూడా ఏంటంటే పిల్లల మీద ప్రేమ పెంచుకున్నాం అనుకోండి అతిగా, వాళ్ళని వదిలి ఉండలేము, వాళ్ళ భవిష్యత్తు బాగుండదు. అదే మనము వాళ్ళ భవిష్యత్తు ఆలోచించుకుని ఎక్కడ వరకు ఉండాలో అక్కడ వరకు ఉన్నట్టయితే వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుంది. మనం ప్రేమ పెంచుకున్న కాడి నుంచి బయటికి పంపించలేము, వాళ్ళని ఎదగనివ్వలేము, మన ముందే ఉండాలి, వదిలి ఉండలేము. వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఎటు కాకుండా అయిపోతుంది. పిల్లలైనా చదువులకి దూరం అవ్వాలి, పెళ్ళైన తర్వాత దూరం అయ్యి ఎక్కడో ఒక చోట ఉండాలి. అలాగే మనల్ని కన్నవాళ్ళు కూడా అలాగే ఉంటారు. ఎవరైనా సరే ఏ సందర్భంలోనైనా కొంచెం దూరము ఎడబాటు అనేది తప్పదు. ప్రేమ పెంచుకుని బాధపడడం కన్నా బాధ్యతలను గుర్తు చేసుకుని మనసులో ఆ ప్రేమ అనేది ఎక్కడ వరకు అక్కడ వరకు చూపించుకుంటే అందరికీ బాగుంటుంది. అతి ప్రేమ కూడా చూపించకూడదండి. అతి ప్రేమ చూపించినా బాధే మిగులుతుంది, అంతకుమించి ఏమీ లేదు. ఇది ఎవరైనా అనుభవపూర్వకంగా అనుభవిస్తేనే అర్థమవుతుంది అనమాట. అంతేగాని మామూలుగా మాటలు వింటే మనుషులను వదిలేసుకుంటున్నారా, మనుషులు వద్దనుకుంటున్నారా అనే ఉద్దేశం వస్తుంది అనమాట. అది మనస్ఫూర్తిగా అర్థం చేసుకోవాలి, అనుభవం చెందాలి, ఆధ్యాత్మికత అనేది కూడా కొంత తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉన్నప్పుడు మాత్రమే మనకి ఈ మాటలు అనేవి అర్థమవుతాయి అన్నమాట. లేదంటే వేరే రకంగా అంతా నెగిటివ్గా ఆలోచించినట్టుగా ఉంటుందన్నమాట. అందుకనే చెప్పేది, చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచుతాము పిల్లల్ని, వాళ్ళకి ప్రేమ అనేది మన మనసులో ఉండాలి. పైకి మాత్రం కటువుగా బాధ్యతగా వాళ్ళ పనులకు వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళ అభివృద్ధిని కోరుకుంటూ ఉండాలి. కానీ మన ప్రేమతో వాళ్ళని కట్టడి చేసేసి కట్టేసి మన దగ్గరే ఉంచుకునేలాగా చేయకూడదన్నమాట. మనసులో ప్రేమ ఉండాలి, కానీ ఆ ప్రేమ అనేది వాళ్ళ భవిష్యత్తు బాగుండే విధంగా ఉపయోగపడాలి. ఆ ప్రేమ అనేది అలా చూసుకోవాలన్నమాట. అంతేగాని మనము ప్రేమ ఉండకూడదా అనేది వేరే రకంగా అర్థం చేసుకోవడం మాత్రం కరెక్ట్ కాదనమాట. అయితే ఇక్కడ నేను బట్టలని ఆరవేసేసాను. ఇంకా పూలు పూస్తాయి కదా మనవి, అవి అయితే తీసుకెళ్తున్నాను. కాళ్ళు చేతులు కడుక్కొని ఆ పూలు కోసుకుంటున్నాను, కింద దేవుడికి పెడదాము అని చెప్పనేసి. క్లైమేట్ ఎలా ఉంది అసలు ఎప్పుడు కారేనో ఏంటోలే అని చెప్పనేసి ఇంకా నేనైతే కిందకి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా కిందకి వెళ్ళి వంట అయితే కంప్లీట్ చేశాను. రైస్ మనం పెట్టి పైకి వచ్చాను కదా, వెళ్ళేసరికి అయిపోయింది. రైస్ పాలు అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఆనపకాయ చట్నీ అయితే చేశాను అనమాట. పచ్చడి షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను చూడండి, ఎవరికైనా కావాలంటే టిఫిన్లోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా బెండకాయ పల్లీలు వేసి ఫ్రై చేశాను. గిన్నెలు కూడా తోమేశాను అనమాట. ఇంకా మన పారాయణ టైం అయిపోయింది. నా పారాయణ అయిపోయేటప్పటికి పిల్లలు కరెక్ట్గా ఇంటికి వచ్చేస్తారు, హాఫ్ డే స్కూల్సే కాబట్టి అని చెప్పనేసి కంప్లీట్ చేసుకుందాము, మళ్ళీ వాళ్ళు వస్తే చదవడానికి ఇబ్బందిగా ఉంటుంది కొంచెం ఎలా అయినా అని చెప్పనేసి. ఇక్కడైతే నేను కళ్ళు ఎందుకు చూపిస్తున్నానంటే కాటికి పెట్టానండి. ఎందుకంటే కొంచెం ఈ మధ్య ఫోన్ ఎడిటింగ్ అని వీడియో షూట్ చేయడం అనేది ఇవన్నీ ఎక్కువ అవడం వల్ల కళ్ళు కొంచెం స్ట్రెయిన్ అయిపోతున్నాయి. అందుకని నైట్ పడుకునే ముందు కాటికి పెట్టుకుంటే కొంచెం కళ్ళకి రిలాక్సేషన్గా ఉంటుంది. కళ్ళపైన ఉన్న పొర కూడా వేస్టేజ్ ఏమన్నా ఉన్నా కూడా మార్నింగ్ అంతా క్లీన్ చేస్తుంది అనమాట. అందుకే కాటికైతే ఈ మధ్య డే బై డే అలా పెట్టుకుంటూ ఉంటున్నాను.
ఇంకా బాబా అధ్యాయంలోకి వచ్చేస్తే బాబా కూడా అదే చెప్పేదండి. ఎవరు ఎప్పుడు ఎందుకు కలుస్తారో రుణానుబంధం వల్లే కలుస్తారు కానీ వేరే రకంగా కాదు. ఎవరి మీద అంత ప్రేమ పెంచుకోకూడదు. మనము నిజంగా మన ఇంట్లో మనుషుల మీద ప్రేమ పెంచుకుంటే అది ఒక రకమైన బాధ కలుగుతుంది. ఎందుకంటే చదువులు పెళ్ళిళ్ళు చేసుకుని వేరే చోటకి వెళ్ళిపోయి ఉండడం వల్ల మనం తట్టుకోలేక ఒక బాధ కలుగుతుంది. అది సహజమే, ప్రతి మనిషికి ఉండేదే. కానీ మన రిలేటివ్స్ కానీ వాళ్ళకి సంబంధించి కొన్ని కొంతమందికి నైబర్స్కి కానీ అలా ఏమన్నా ఇష్టపడి మనస్ఫూర్తిగా వాళ్ళతో స్నేహం చేసి సావాసం చేసి వాళ్ళతో కొన్ని మంచి మంచి క్షణాలు గడిపి అలా ఉండి తర్వాత నెగిటివ్ వాళ్ళ నుంచి వచ్చిందంటే అది చాలా బాధ కలుగుతుందండి, తట్టుకోలేని బాధ కలుగుతుంది. దాన్ని అందు కూడా అసలు ఆ రకంగా కూడా మనం ఎవరి మీద కూడా ప్రేమ పెంచుకోకూడదు. ఎక్కడ వరకు ఎవరితో ఉండాలో అక్కడ వరకే ఉండాలి. అతి ప్రేమ ఎవరి మీద పెంచుకోకూడదు, అతి చనువు కూడా ఉండకూడదు. అదే అనేది నేను ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. నాలా ఎవరైనా మీలో కూడా ఉండి అతి ప్రేమ చూపించి బాధపడిన వాళ్ళు ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ కంపల్సరీగా పెట్టండి, ఓకేనా? అందుకే అతి ప్రేమ పెంచుకోకూడదు. మన బాధ్యతలు నిర్వహించాలి. ఇప్పుడు తల్లిగా ఉన్నామంటే పిల్లల బాధ్యతలు నిర్వహించాలి. మనం మెంటల్గా మనం ఫిక్స్ అయిపోవాలి, వాళ్ళు మనతో ఉండరు, వాళ్ళు చదువులు చదువుకుంటారు, ఉద్యోగాలకు వెళ్తారు, లేదా పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు అని మెంటల్గా ఫిక్స్ అయ్యి వాళ్ళ ప్రేమ మనసులో దాచుకుని మన దగ్గర ఉన్నంత వరకు బాధ్యతల ప్రకారంగా మనం వాళ్ళకి అన్నీ సక్రమంగా అమర్చాలి. అదే భర్త కూడా అంతే, భర్త మీద కూడా భార్యాభర్తలుగా ఉన్న సేవలు చేసుకొని వాళ్ళకి కావాల్సినవన్నీ ఒకరికి ఒకరికి ఒకరు తోడు నీడగా ఉంటూ ఉండాలి. అతి ప్రేమ పెంచుకోకూడదు. ఏ రకంగా అయినా సరే వేరే ప్రాంతాలకు వెళ్ళినా వేరే వేరేగా అయినా సరే ఆ బాధ తట్టుకోవడం అనేది చాలా కష్టము. అందుకనే ఎవరి మీద ఈ రోజుల్లో అతి ప్రేమ పెంచుకోకూడదు. ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకే ఉండాలి. ఇది వినడానికి కఠినంగా ఉన్నా కూడా ఎప్పటికైనా మనకి ఏదో సందర్భంలో ఇది తెలిసి వచ్చే విషయమేనమాట ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే నేను ఈ పుస్తకాలు బాబాలు చదువుకున్న దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది, మనకి ఏ ఎవరైనా సరే కలిశారు అంటే ఒక రుణానుబంధం వల్లే కలుస్తారు. ఆ రుణం అనేది తీరిపోయిన తర్వాత ఏ రకంగా ఎవరు ఏ దూరం అవుతారో తెలియదు. వేరే చోటకి వెళ్ళిపోవచ్చు, వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవచ్చు, మనం వాళ్ళకి దూరం అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. అలా రుణానుబంధం వల్లే కలుస్తారు. వాళ్ళే పర్మనెంట్, వాళ్ళే మనకు లైఫ్ లాంగ్ ఉంటారు, వాళ్ళతోనే నా సర్వస్వం మొత్తం అన్నట్టుగా ఉండకూ ఉండకూడదు అనమాట. బాబా చెప్పేది కూడా అదే. అందుకే నశించే వస్తువుల మీద ఆశ పెంచుకోకూడదు. నాది నావారు అనే ప్రేమలు బంధాలను ఎక్కువ దూరం మనము సాగనివ్వకూడదు. అలా మనం బాధ్యత అనేది గ్రహించాలి. బుర్రలో ఏ రకంగా పెట్టుకుంటున్నామో దాన్ని బట్టి నిర్వర్తించాలి. అప్పుడు మనుషుల మీద ప్రేమ అనేది మనకి కంట్రోల్డ్గా ఉంటుందన్నమాట. అసలు ఉండకూడదని చెప్పను, అలానే అతిగాను పెంచుకోకూడదని మాత్రమే నా ఉద్దేశం అనమాట.
అసలు ఈ రోజుల్లో మనస్ఫూర్తిగా ప్రేమను అందిస్తే మనస్ఫూర్తిగా ప్రేమను అందించే వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఒకే రకంగా ప్రేమ చూపిస్తారనేది ఉండదండి. ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్కళ్ళకు ఉండే అలవాట్లు ఒక్కొక్కళ్ళకు ఉంటాయి, ఒక్కొక్కళ్ళ ఆలోచన విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అందరూ మనలాగానే ఆలోచించి ఎందుకు ఉండరు అని అనుకోవడం కాదు. వాళ్ళ సైడు వాళ్ళు ఆలోచిస్తారు, మన సైడు మనం ఆలోచిస్తాము. అవి సింక్ కాకపోవచ్చు. ఇద్దరు కరెక్ట్ అయినప్పటికీ అవి సింక్ కాకపోవడం, అర్థం చేసుకోవడంలో లోటుపాట్లు అలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అవన్నీ ఉండకూడదంటే ఎవరితో ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకు ఉండాలనేది మన వీడియో యొక్క సారాంశం అనమాట. మీకు ఈ విషయం ఎలా అనిపించింది? అవును అని అనిపిస్తే కమెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు పారాయణ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇలాంటి మంచి మంచి విషయాలు మనం ఎన్నో డిస్కషన్ చేసుకోవచ్చు, ఎన్నో మాట్లాడుకోవచ్చు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో పెట్టండి. వీడియో చూస్తున్నారు తప్పకుండా లైక్ చేయండి. ఇంకొకరికి ఎవరికైనా యూజ్ అయ్యేది ఉంటే యూజ్ అవుతుంది. మీరు కూడా ఏదైనా బాబా భగవంతునికి సంబంధించి నిరంతరం కొంత సమయం అనేది భగవంతునికి ఖచ్చితంగా కేటాయించండి. ఆ మంచి మనకి కాపాడుతుంది, మనకి ఆదుకుంటుంది, ఎన్నో విషయాల్ని తెలియజేస్తుంది, ఓకేనా? ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.